Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో హైదరాబాద్ పాపులర్ డిష్ అన్నమాట. మనం హైదరాబాద్లో ఓల్డ్ సిటీకి వెళ్ళామనుకోండి, ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏముంటుందో తెలుసా మీకు? కిచిడి కట్ట కీమా. ఇది హైదరాబాద్ పాపులర్ డిష్ అన్నమాట. Early morning breakfast old city వైపు అంతా హోటల్స్లో దొరికేది కిచిడి కట్ట కీమా. అయితే ఈరోజు మనం బేసిక్ నేర్చుకుందాం. ఇందులో బేసిక్ ఏంటంటే కిచిడి కట్ట. కీమా ఈరోజు చేయట్లేదు. కీమా మటన్ కీమా కానీ చికెన్ కీమా కానీ దేంతో అన్నా కీమా చేసుకోవచ్చు. ఈరోజు ఓన్లీ మనం బేసిక్గా కిచిడి కట్ట చేద్దాం అనమాట. నిజంగా మనం ఎప్పుడూ చేయము ఆ టైప్ ఆఫ్ కిచిడి, ఆ టైప్ ఆఫ్ కట్ట. కిచిడి అంటే మనం చేసే నార్మల్ కిచిడిలో మనము కందిపప్పు వాడతాము, పెసరపప్పు వాడతాము. కానీ ఈ స్టైల్ ఆఫ్ కిచిడీలో మనము మూ మసూర్ దాల్, మూంగ్ దాల్ కూడా వాడతారు, కానీ మసూర్ దాల్ పాపులర్ అనమాట. మసూర్ దాల్ రైస్ కలిపి చేస్తారు ఈ కిచిడి. సో నేను ఆ మామూలుగా అయితే పప్పు వాడతారు, మనం ఎర్రపప్పు అంటాం. ఇదిగో చూడండి, ఇది నేను మొత్తం పొట్టున్న పప్పు తీసుకున్నాను అనమాట. మామూలుగా ఇది చిదిమితే లోపల ఎర్రపప్పు వస్తుంది. ఇదిగో ఇట్లా కందిపప్పు లాగా ఎర్రపప్పు అంటారు కదా, ఇలా ఉంటుంది అనమాట. అయితే నేను నా దగ్గర పొట్టుపప్పు ఉన్నాయి, పొట్టుపప్పు వాడదాము, పాలిష్డ్ పప్పు వద్దన్నట్టు మేము పొట్టుపప్పు తీసుకున్నాము కాబట్టి పొట్టుపప్పు వాడుతున్నాను. పొట్టు తిన్నంత మాత్రాన ఏం కాదు, ఇంకా హెల్త్కి మంచిది. సో మీరైతే పాలిష్డ్ రెడ్ కలర్ కందిపప్పు లాగా ఎర్రపప్పు అంటారు కదా, మసూర్ దాల్ అంటారు, దాంతోనే చేస్తారనమాట ఈ కిచిడి. హైదరాబాదీ కిచిడి అంటే మసూర్ దాల్తోనే చేస్తారు. మనం చేసుకునే కిచిడి మనం పెసరపప్పుతో చేస్తామన్నమాట. కొన్నిసార్లు కందిపప్పుతో కూడా చేస్తారు, రెండు మిక్స్ చేసి కూడా చేస్తారు. కానీ హైదరాబాదీ నవాబ్స్ చేసుకునే కిచిడి ఓన్లీ మసూర్ దాల్తో చేస్తారు. అయితే మా వాళ్ళు చేసే మెథడ్స్ చాలా చాలా ఉంటాయి. అంటే రైస్లో ఎంత రైస్కి ఎంత పప్పు యాడ్ చేయాలి అనేది ఒక్కొక్కరు వాళ్ళ వాళ్ళ టేస్ట్ ప్రకారం వేసుకుంటారు. కొంతమంది నాలుగు గ్లాసుల రైస్కి ఒక గ్లాస్ పప్పు వేసుకుంటారు, కొంతమంది రెండు గ్లాసుల రైస్కి ఒక గ్లాస్ పప్పు వేసుకుంటారు. కానీ నేను రైస్ తక్కువ పప్పు ఎక్కువ తినాలనే ఉద్దేశంతో ఎప్పుడు ఉంటాను కాబట్టి నేను రెండు గ్లాసుల రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు వేసుకుంటున్నాను అనమాట. మీరు రెండు గ్లాసులకి ఒక గ్లాస్ వేసుకోండి, లేకపోతే నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ వేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. Depends on you. అయితే టేస్ట్ మాత్రం పప్పు ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఎప్పుడైనా, అదే కదా. అందుకోసమనే ఎందుకు మనం ఉత్తి రైసే తినాలి, ఉత్తి రైస్లో తింటే ఏముంటుంది, సో పప్పు ఎక్కువ కలుపుకుందామని నేను రెండు గ్లాసుల రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు వేసాను. అది కూడా ఇలా చిల్కావ అనమాట, అంటే పొట్టు వేసుకున్నాను. మీరు పొట్టు లేకుండా వేసుకోవచ్చు అనమాట. నేను రాత్రి నానేసాను, ఇలా ఎర్రపప్పు అంటారు దీన్ని.
మసూర్ దాల్ అంటారు. పప్పునంత మాత్రాన టేస్ట్ ఏం పాడవదండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో టక్క టక్క చెప్పేస్తాను. ఇది చాలా సింపుల్, ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏముండవు. కాకపోతే టేస్ట్ మొత్తం పుదీనా కొత్తిమీరతోనే ఉంటుంది. సో పుదీనా చాలా, కొత్తిమీర చాలా ఫ్రెష్ ఫ్రెష్వి కట్ చేసి పెట్టుకున్నాను నేను. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ వేస్ట్, గరం మసాలా, ఇంకా ఇవి చాలా సింపుల్గా షాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, చెక్క, అంతేనండి. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దామా ప్రొసీజరు. అయితే బియ్యము నేను రెండు గంటల ముందే నానేసి పెట్టుకున్నాను. పప్పు కూడా రెండు గంటల ముందే నానేసి పెట్టుకుంటే మంచిది. కానీ నాది పొట్టు పప్పు కదా, మరి నానడానికి లేట్ అవుతుంది కాబట్టి నేను నైటే నానేసేసాను అనమాట. మొత్తం హోల్ కదా నావి, అంటే తొక్కలతో ఉన్నాయి కాబట్టి నేను రాత్రే నానేసాను అనమాట. మామూలుగా పప్పు అయితే మీరు ఒక గంట ముందు, రెండు గంటల ముందు నానేసుకుంటే చాలు. సో ఇంకా ప్రొసీజర్కి వెళ్దాము రండి. స్టవ్ మీద గిన్నె పెట్టేశాను. కుక్కర్ గిన్నె పెట్టుకోండి, అప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట. ఇంకా దానిలో నెయ్యి కానీ నూనె కానీ మీ టేస్ట్ అనుసారంగా వేసుకోండి. నేనైతే నెయ్యి వేసుకుంటున్నాను. మీ మీ టేస్ట్ అండి, ఇందులో ఏమి నూనె వేస్తే బాగుంటుంది అలాగేం లేదు. నెయ్యి వేస్తే న్యాచురల్గా కమ్మగా ఉంటుంది, అదైతే మీకు ఐడియా ఉంది కదా. ఇందులో లవంగాలు, మిరియాలు నేతిలో వేగాలండి. ఇవి మిరియాలు కూడా వేగితేనే మనం తినేటప్పుడు బాగుంటాయి, నవిలితే కూడా ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. లవంగాలు చిందుతాయి మిరియాలు మరి. బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేసేసాను. ఇప్పుడు ఉల్లిపాయలని బాగా వేగనిద్దాం. మన ఉల్లిపాయలు మంచిగా వేగుతున్నాయి కదా, ఇందులో పచ్చిమిరపకాయలు వేసేద్దాం.
పచ్చిమిరపకాయలు వేసేసాను. కరివేపాకు కరివేపాకు ఎక్కడ అవసరమైతే అక్కడ వేసేస్తాను నేను, హెల్త్కి మంచిది కాబట్టి. ఇంకా పుదీనా వేద్దాము. పుదీనా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఎర్రగా వేగనిద్దాము. మన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగుతుంది కదా, ఈ టైంలో మనము పసుపు వేద్దాం. కిచిడి ఎల్లో కలర్లో ఉంటుంది కాబట్టి మనం రైస్లో పసుపు వేస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర వేసి రైస్ వేద్దాం. ఆల్రెడీ ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగి మంచినీళ్ళు పోసి పెట్టాను ఇందులో రైస్లో. రైస్ వేసేసాం కదా, ఇందులో ఇప్పుడు ఈ మసూర్ దాల్ వేసేస్తున్నాను.
ఇది పప్పు వేసేసాను కదా, బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో ఈ దీనికి తగ్గంత ఉప్పు వేద్దాం. గళ్ళుప్పు ఇది. తర్వాత నేను ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇదే గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల water. One two three four. అయితే మనం మామూలుగా కిచిడీ చేసుకుంటే మనం ఏం చేస్తామంటే కొద్దిగా అంటే ఆ అన్నం పప్పు ఒక గ్లాస్ అయితే నీళ్లు చాలా ఎక్కువ పోస్తాం, ఎందుకంటే మనం కొంచెం పేస్ట్ లాగా చేసుకుంటాం కిచిడి అంటే. కానీ ఇది మన హైదరాబాదీ స్పెషల్ కిచిడిలో అన్నము మెత్తగా పేస్ట్ లాగా ఉండదన్నమాట. మనం మామూలుగా ఎలా వండుకుంటామో అలాగే ఉంటుంది. అంటే మంచిగా ఇట్లా దానా దానా తెలుస్తుంది అనమాట. సో బియ్యం కొలుచుకొనే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు మనము రైస్ వరకే పోసాము, పప్పుకి ఒక గ్లాస్ పోద్దాం. ఫోర్ గ్లాసెస్ వాటర్ రైస్కి పోసాము కదా, ఇంకా ఒక్క గ్లాసు పప్పుకి వేసేస్తున్నాం, అంతే సరిపోతుంది. మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇదే టైంలో సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. తక్కువ ఉంటే వేసుకోవాలి, ఎక్కువ ఉంటే ఏం చేయలేము, అందుకనే ఒకేసారి వేసేయకూడదు సాల్ట్ ఎప్పుడు. సో ఇంకా గరం మసాలా వేసేద్దాం. గరం మసాలా పౌడర్. ఇంకా కుక్కర్ లిడ్ పెట్టేసేద్దాం.
అంతే, ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయడమేనండి. మెత్తగా ఉడికించాలి, ఎక్కువ ఉడికించాలి అవసరం లేదు. నార్మల్ మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే ఒక విజిల్ వచ్చేసిన తర్వాత ఆఫ్ చేసేద్దాం. మన కిచిడి రెడీ అయిపోతుంది కదా. మరి అందులో కాంబినేషన్ కట్ట. కట్ట అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను. చాలా అంటే చాలా మందికి తెలియదు ఇది నవాబీ డిష్ కదా. సో మన దానికి కావాల్సిన మెటీరియల్ ఒకసారి చెప్తాను చూడండి. పల్లీలు పల్లీలు ఇవి నువ్వులు. అయితే ఇందులో కావాల్సినవి పుదీనా, కొత్తిమీర, కట్ట కదా అందుకని కొద్దిగా ఎక్కువ అంత, కొద్దిగా పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు, తర్వాత ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకండి. ఇంకా ఇది చేసుకోవడానికి ఫస్ట్ మనం పల్లీల్ని మంచిగా వేయించుకోవాలి. రండి ప్రొసీజర్ చేద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టి ఇందులో పల్లీలు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత తీసేసి మనము ఈ నువ్వులు వేయించాలన్నమాట. నువ్వులు ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు, మీకు తెలుసు కదా. ఎక్కువసేపు వేయించామంటే ఇందులో ఒక్కటి కూడా నువ్వు గింజ కనిపించదు, మొత్తం ఇక్కడ ఉంటాయి, చిట్పట్ చిట్పట్ అని మొత్తం చుట్టుపక్కల ఉంటాయి, ఇందులో ఒక్కటి కూడా మిగలదు. సో ఇది మొత్తం బాగా వేగిన తర్వాత అప్పుడు మనము కొంచెం స్టవ్ ఆపేసే ముందు జస్ట్ అలా వేసి అలా ఆపేద్దాం, సరిపోతుంది. ఇది పల్లి పచ్చడి లాగే, కానీ ఇందులో మనము ఏంటి చింతపండు రుబ్బేటప్పుడు వేయము, పచ్చిమిరపకాయలు వేయము, ఏం వేయమన్నమాట. ఓన్లీ ఇవి వేగాలి, ఇవి వేగాలి. వేగిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. చింతపండు నానేసాం కదా మనము, దాన్ని ఇలా బాగా జ్యూస్ తీసుకోవాలన్నమాట. ఇంత నీళ్ళు నీళ్ళగా చేసేసారు అనుకుంటున్నారు కదా, కట్టాకి ఇలాగే కావాలి. పేరే కట్ట, కట్టా ఉండాలన్నమాట. ఇదిగోండి మన పల్లీలు నువ్వులు మంచిగా వేగిపోయాయి ఎర్రగా. ఇప్పుడు నేనైతే పల్లీలకి పొట్టు తీయను కదా, అలాగే వేసేస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని బాగా వేగిన పల్లీలు నువ్వులు వేసి అందులో కొద్దిగా ఉప్పు వేసి, ఎందుకంటే మనం ఆల్రెడీ రైస్లో వేసాము, సో కొద్దిగా ఉప్పు వేసి ఈ కట్టా పానీ ఉన్నాయి కదా ఇవి వేసుకుంటూ మెత్తగా పేస్ట్లాగా చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువైపోతాయేమోనని అనుకోవాల్సిన పని లేదు, ఇది నీళ్ళ నీళ్ళగా ఉన్నా పర్వాలేదు, కానీ చాలా స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. అది చేసుకునేటప్పుడే ఈ మనం కొంచెం మిగిల్చుకున్నాం కదా పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకుందాం. పేస్ట్ చేసేసుకుని చూపిస్తాం. పల్లీలు, నువ్వులు, కొద్దిగా ఉప్పు వేసి మనము వేసుకున్న చింతపండు రసంతో కొద్ది కొద్దిగా పేస్ట్ చేశాను. ఇందులో మనము మనం ఉంచుకున్న పుదీనా కూడా వేసేద్దాం అన్నమాట. పుదీనా వేసి కొద్దిగా మనం ఈ చింతపండు మొత్తం రుబ్బుకోవడం కూడా మొత్తం ఇదే చింతపండు రసంతో రుబ్బుకోవచ్చు. ఎంత నీళ్ళైనా పర్వాలేదు, నీళ్ళగా అయిపోతుందేమో అని ఏం లేదు. మూత పెట్టి ఒక్కసారి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా, ఇంత కొత్తిమీర వేసేస్తున్నాను. వేసి మళ్ళీ ఒక్కసారి అయిపోయింది, మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా తీసేసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇక్కడ రండి, తాలింపుకి ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకుందాం. నూనె వేడైంది, ఆవాలు వేద్దాం. జీలకర్ర, ఎండుమిరపకాయలు, స్టీల్ గిన్నె కదా, ఇలా వేగుతుంది మన తాలింపు. అయిపోయింది. ఇంకా కరివేపాకు ఒక్కటే వేయాలి. స్టవ్ ఆపేస్తున్నా. ఇంకా కరివేపాకు వేస్తే ఇప్పుడు ఇది ఊరంతా చిందుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండి. ఇలా ఉంటుంది. ఆ కరివేపాకు వేగనివ్వాలి బాగా. కరివేపాకు మిరపకాయలు వేగితేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో మనము వే ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉంది కదా మన పల్లీలు నువ్వుల పేస్ట్, అది ఇందులో వేసేద్దాం.
అక్కడ ఇప్పుడు తాలింపు వేసుకున్న దానిలో మనము ఇది వేసాం కదా, తాలింపు కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయల్లో మనం కొద్దిగా ఇది వేసుకోవాలి. ఏంటిది, మన తీసుకున్న చింతపండు రసం వేసుకొని బాగా ఇలా మెదుపుకోవాలి. మెదుపుకుంటే ఏమవుతుందంటే అన్నీ విడిపోతాయి అన్నమాట, రెక్కలన్నీ లూజ్గా విడిపోతాయి. అన్నీ ఇట్లా మొత్తం ఒకే మనం తినేటప్పుడు ఒకే ముద్దలో ఇంత లావుది వచ్చిందనుకోండి అది బాగోదు. అలా రెక్క రెక్కగా వచ్చిందనుకోండి విడివిడిగా బాగుంటుంది అనమాట తినడానికి. అందుకని మనం అన్నిటినీ రెక్కల్ని లూజ్ చేస్తున్నాం అనమాట, ఇప్పేస్తున్నాం అన్ని ఈ రెక్కల్ని. ఇలా పచ్చివే వేస్తారండి ఇందులో మొత్తము. ఇప్పుడు ఈ విడిపోయినవన్నీ ఇందులో వేసేద్దాం. అలాగే ఇంకా ఇందులో మిగిలి ఉన్న ఈ మనం ఏదైతే పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఉందో శుభ్రంగా ఇలా వేసేసుకోవాలి. ఇంకా మన కన్సిస్టెన్సీని బట్టి కూడా మనము ఇప్పుడు దీన్ని మొత్తం తిప్పుకుందాం. చూసారా మన టేస్టీ టేస్టీ కట్ట. ఇంత గట్టిగా కూడా ఉండకూడదండి, ఇంకా నీళ్లు పోసుకోవాలి ఇందులో. నీళ్లు అంటే నీళ్లు కాదు, చింతపండు రసం, కట్ట చింతపండు వాటరు వేసుకోవాలన్నమాట. ఇలా ఉండాలి. మామూలుగా అయితే ఇంకా వేస్తారు, మన మనం మనకు పచ్చళ్ళు ఇలా అలవాటు కాబట్టి మనం ఇలా తిందాము, చాలా బాగుంటుంది. ఉప్పు ఒక్కసారి రుచి చూసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ పని అయిపోయింది కదా, ఓపెన్ చేస్తున్నా. మన గర్మా గరం కిచిడి. పప్పు బదులు మనం అవి వేసాం కదా, ఇలా ఉంటుంది కిచిడి. చూసారా చక్కగా మంచిగా పొడి పొడిగా వచ్చింది కదా. కొలిసి వేసుకోవాలి దీనికి మాత్రం, కిచిడీలాగా మెత్తగా ఉండకూడదు.
దీన్ని తినే పద్ధతి ఏంటంటే గర్మాగరం కిచిడీలోకి పైనుంచి వేసుకోవాలి ఇది కట్ట ఇలా. యమ్మీ యమ్మీగా ఉంటుందండి మన కిచిడి కట్ట. మంచిగా గరమా గరం కిచిడి పైన కట్ట, కట్ట పైన కొత్తిమీర. స్పూన్ ఇక్కడే ఉంది. ఎలా ఉందండి కిచిడి?